దేవుడు నీ నాన్న అని నీకు అర్థమైన నాడు అది ఎంత బాగా ధ్యానిస్తావో, దేవుణ్ణి నాన్నగా ఎంత బాగా నువ్వు క్లియర్గా అర్థం చేసుకుంటావు అంత దగ్గర అయిపోతావు. ప్రేమ పొర్లుకు వచ్చేసిద్ది నీకంతే ఆయన మీద.
చేసిద్ది నీకంతే ఆయన మీద.
నాకు ఆయన ఎవరన్నా తిట్టినా కూడా తట్టుకోలేవు.
ఆయన ఎవరన్నా తిట్టినా కూడా తట్టుకోలేవు.
మీ నాన్న తిడితే ఎవడన్నా ఊరుకుంటావా? ఏమంటే అవసరం నన్ను అనరే, మా నాన్న అన్నావు సాగు కొడతా అంట అంటావు. ఇక ఆయన ఎవరన్నా అన్నా కూడా ప్రశాంతంగా తినలేవు, నిద్రపోవాలి, ఏడుస్తా కూర్చో. ఎందుకయ్యా ఏడుస్తున్నావు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే నిన్ను అంటున్నాడయ్యా, వాడు నిన్ను అంటున్నాడా, నిన్ను ఎగతాళి చేస్తున్నారయ్యా,
నిన్ను ఎగతాళి చేస్తున్నారయ్యా,
నిన్ను తిడుతున్నారయ్యా, నిన్ను ఎగతాళి చేస్తున్నారయ్యా, నిన్ను తేలిగ్గా మాట్లాడుతున్నారయ్యా, నాకు మనసు బాగలేదయ్యా అది అని ఏడుస్తాం. నవ్వుకుంటాడు. అవునా, నన్నంటే బాధగా ఉందండి. ఎందుకు నీకెందుకు బాధ అంటే, మరి మా నాన్న అంటే నాకు బాధగా ఉండదు, మా అయ్యనంటే నాకు బాధగా ఉండదు అయ్యా, అట్టంటావేందయ్యా? అవునా, దగ్గరికి అయిపోతారు. ఆయన నువ్వు, నువ్వు ఆయన, ఈ అనుబంధమే ఆయన కోరుతున్నాడు. ఈ దగ్గరి అనుబంధమే అందుకే చెప్పించుకున్నాడు, అందుకే రాశాడు, అందుకే రాశాడు,
చెప్పించుకున్నాడు, చెప్పించుకున్నాడు, అందుకే రాశాడు.
దేవుడు అని ఒక పదం పెట్టి ఎడం చేయకండి రా నన్ను, మీ అయ్యన్ రా నేనని చెబుతున్నాడు ఆయన. దేవుడు అంటే ఎడం ఉంటుందిరా, అయ్యా అంటే దగ్గర అవుతాను. జ్ఞానమంతయు పాడు చేసి
పాడు చేసి
కాననైతి నీ నాయన, నీవు జ్ఞానము గల తండ్రి వంచు జ్ఞప్తి వచ్చెను నాయనా.
నాయన జ్ఞానము గల తండ్రి జ్ఞప్తి వచ్చెను నాయన.
మీరేమో అయ్యా అన్నారు, మీకంటే ముందున్నోళ్ళేమో నాయన, నాయన అన్నా, నానా అన్నా, అయ్యా అన్నా, అబ్బా అన్నా. నాకు తెలిసిన ఊరోళ్ళు కొంతమంది ఉన్నారు, ఇప్పటికి కూడా వాళ్ళు వాళ్ళ నాన్న నాన్న అనరు, అబ్బోయ్ అంటారు. అబ్బా వాళ్ళు పిలిచే పిలుపు, వాళ్ళు నేర్పేది అంతే నేర్పుతారు, వీళ్ళు పిలిచేది అంతే పిలుస్తారు. అబ్బోయ్ అంట అబ్బా. మీరు కూడా మీకు తెలియదు, మీరు కూడా మీకు తెలియకుండా నాన్న అబ్బా అని అంటారు. మీరు దెబ్బ తగిలినప్పుడు అంటారు ఎక్కువ. నెత్తికి పెట్టి ఎవడన్నా టపిమని కూడా అబ్బా అంట. అబ్బా ఏంది? ఇంకో పదం పెట్టొచ్చు, అబ్బా ఏంది?
కూర్చొని లేచేటప్పుడు ఎవరన్నా పెద్ద వయసు వాళ్ళు, అయ్యయ్యయ్య అమ్మమ్మ, అక్కడ కూడా అయ్యా. దెబ్బ తగిలితే అబ్బా, బాధ కలిగితే అమ్మ. అక్కడ దేవుడు రాడిక. ఎప్పుడున్నా ఎవడున్నా హ్యాపీమని కొట్టినప్పుడు దేవుడా అన్నావా? ఫస్ట్ వచ్చే డైలాగ్ ఏంది? అబ్బా ఎప్పుడు నేర్చుకున్నావు, అసలు ఏడ పుట్టింది అబ్బా అంటే కొంచెం సున్నితంగా చెప్తున్నాను, ఆలోచించండి మీరు. నీకు తెలియకుండానే దేవుడిని అబ్బా అనేస్తావు, అయ్యా అనేస్తావు, నానా అనేస్తావు. ఇంకొంచెం క్లియర్గా తెలుసుకో, దగ్గర అయిపోతావు.